హాయ్ ఫ్రెండ్స్, ఇదేనా Solar కొత్త బాక్స్ ఏమంటారు నా దీన్ని?
విఎఫ్డి
విఎఫ్డి అంటారంట. కొత్తది మనకు ఎంత పడుతుంది అన్న ఇది?
మనకెంత? పద్దెనిమిది వేలు.
మనకి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు పడుతుంది
స్వామి స్వామి ఫోన్లో చెప్పాలంటే ఇరవై వేలు చెప్పు, నువ్వు పద్దెనిమిది వేలు చెప్పాక.
ఫ్రెండ్స్.
ఒక ఫోన్లో పద్దెనిమిది వేలు చెప్పి నా పద్దెనిమిది వేలు తెచ్చి నేను బాగాలేదు మాట మాటకి.
ఇది మొత్తం ఇరవై వేల ఐదు వందలు పడుతుందంట.
ఇరవై రెండు వేలు పడుతుంది.
చూడండి, మొత్తం కొత్త బాక్స్ ఈరోజు తెచ్చింది సోలార్ ప్యానల్కి. దీనికి ఉన్న పాత మోటార్ చెడిపోయింది, మా తోటలో బిగియడానికి కోసం దీన్ని తెప్పించారన్నమాట. నిమ్మ చెట్లు బాగా ఎండిపోతా ఉన్నాయి ఎండాకాలం వచ్చి. ఎత్త నేను ఆ రైతు
నాయనా నెల్లూరులో నెంబర్ వన్.
ఇది ఇది రైతు రైతు అండి.
చూడరా
రైతు చెప్పండి రైతు గారు, ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఎంత పడింది మీకు బాక్సు, ఏంది ఎలాగా?
ఇరవై వేల రూపాయలు ఐదు రూపాయలు వడ్డీ తెచ్చున్నా.
అయితే ఫ్రెండ్స్, మన రైతు గారు సిగ్గుపడుతున్నారు కెమెరా చూసి.
చూడరు నేను చేస్తాడు
లోపల అన్న కనెక్షన్లు అయితే ఇస్తా, లోపల అన్న కనెక్షన్ అయితే ఇస్తా ఉన్నాడు. అదే మందల. హాయ్ ఫ్రెండ్స్, రైతు కళ్ళల్లో సంతోషం చూడండి. ఒక్కసారిగా దాంట్లో కరెంట్ వచ్చినందువల్ల మిషన్ అయితే ఆన్ చేశారు. ఇప్పుడు సౌండ్ మీకు వినపడుతుందా? లోపల ఫ్యాన్ తిరుగుతూ ఉంది. అతని కళ్ళల్లో సంతోషం చూడండి. రైతు కళ్ళల్లో సంతోషం మీరు చూడాలి. ఇప్పుడు ఈ నిమ్మ చెట్లకన్నీ నీళ్ళన్నీ కలుస్తాయండి. మీరు ఎవరైనా కొత్త బాక్సులు కావాలంటే నంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు వెంటనే సంప్రదించండి. మనకి ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాడు ఆ మనిషి. మీకు కొత్త బాక్సులు కావాలన్నా, Solar ఏమైనా రిపేర్లు కావాలన్నా, నెల్లూరు డిస్టిక్ మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాడు. అన్నీ బాగా నీట్గా చేసి పెడతాడు అన్నమాట. కొత్త బాక్సు నిన్న తెచ్చాము.
చేసేమంటారా?
చెప్పనా
ఒక నిమిషం
ఆపాక చెప్పలే.
ఆన్ కార్డ్ అని చెప్పిస్తా
అదో ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మొత్తం దీన్ని స్టార్ట్ చేసి చూద్దాం. అన్న చెప్తాడు.
కదా. ఎన్సిబిది ఆఫ్ దీనికి అది వేస్తే ఆను ఎడ ఎటు సిగ్నల్ రావాలా, ఎటు ఎటు పడుతుంది ఆన్ అవుతుంది చూడండి.
ఓకే ఫ్రెండ్స్, లోకల్ లోకల్ అదే అయింది. ఓకే, ఫ్యాన్లు తిరిగినాయి.
మోటార్ ఆన్ చేస్తే రీడింగ్ చూపిస్తుంది. ఇరవై రెండు అటు చూపించిందంటే ఎత్తుకుంటుంది.
ముప్పైకి వెళ్ళిపోయింది ఇప్పుడు.
ముప్పై పోలేదు, ఇంకా ఇరవై ఒకటి పోవాలి.
పది పన్నెండు పదమూడు పన్నెండు
పదకొండు పన్నెండు పదమూడు పదహారు.
భూమ ఫోన్ చేస్తున్నాడు.
దీనికి దీనికి కనుక రుచి ఎలా మాట తిప్పుకోవాలా.
అటు తిప్పుకోవాలా, ఈ సిమ్లో ఆన్ కాడికి రావాలా, ఆఫ్ చేసుకుంటే ఆన్ కాడ తిప్పుకోవాలా. దీన్ని ఎల్టీ స్విచ్ అంటారు, సరేనా?
ఆ స్విచ్ వద్దులే వాడికి, మామూలుగా ఎట్లా చెప్తారు ఏంది అది.
ఆ వీడియో ఆపు చెప్తా.
ఉండరు వద్దుండ్రు ఫ్రెండ్స్. అగో అక్కడ నీళ్ళు వస్తూ ఉన్నాయి చూడండి.
జూమ్ చేస్తే కదా.
అగో చేయనే, ఎందుకంటే జూమ్ రాదు.
సూపర్ చేస్తాడు.
అగో ఫ్రెండ్స్, నీళ్ళన్నీ వస్తూ ఉన్నాయి. ఇక్కడ మోటార్ బిగించాము, Solar మోటార్ది చూడండి. మొత్తం ప్యానల్ ఇవి.
మొత్తం ప్యానల్ ఆ పక్క ప్యానల్ ఉంది, solar ప్యానల్ నీళ్ళన్నీ వచ్చేస్తా ఉన్నాయి అన్నమాట.
నేను అనుకునే మళ్ళీ ఇప్పుడు దీన్ని ఒక
దీన్ని ఆన్ చేసుకుని ఒక రెండు నిమిషాలు దాని ఆన్ చేసుకో.
ఇప్పుడు ఇప్పుడు ఆ ఇరవై దాకా రావాలన్నప్పుడు దీన్ని తిప్పుకోవాలా.
చెప్పు చెప్పు.
తిప్పుకున్నప్పుడు అప్పుడు నీళ్ళు వస్తాయి.
దీన్ని ఆన్ చేసుకుంటావా? ఇక్కడ అన్ని సున్నాలే ఉంటాయి, సరేనా?
సున్నాలే.
ఒక నిమిషం రెండు నిమిషాలు దాలి దీన్ని వేసుకో. దీన్ని వేసుకున్నాక దీనిపైన రీడింగ్ చూపిస్తుంది.
ఎందుకు ఆపి ఓడి చేత ఆన్ చెప్పి
దీన్ని వేస్తే ఆడ రీడింగ్ వస్తుంది.
అట్టుండదా?
రీడింగు ఇరవై కన్నా తక్కువ ఉంటే మోటార్ ఎత్తుకోదు, ఇరవై పైన ఎక్కువ ఉంటేనే మోటార్ ఎత్తుకుంటుంది.
ఇరవై రెండు.
ఇరవై రెండు అనేది అది ఆటోమేటిక్గా నువ్వు ఎన్ని డిగ్రీలు ఎండ వస్తే అన్ని డిగ్రీలు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇరవై రెండు ఇరవై పైన వస్తే మోటార్ ఎత్తుకుంటుంది, ఇరవై కన్నా తక్కువ వస్తే మోటార్ ఎత్తుకోదు, సరేనా?
సరే.
ఆపాలనుకున్నప్పుడు దీన్ని ఆపేసి దీన్ని టేసేస్తా అంటే ఆగిపోతుంది.
ఇప్పుడు ఇట్ట చక్కగా
ఏడు అన్ని జీరోలు పడిపోతాయి. జీరోలు పడినాక
నాకు చదివింది లేరా.
ఒక నిమిషం, ఏడన్నీ జీరోలు పడిపోయినాక ఎన్సీబీ ఆపుకో, సరేనా? ఎత్తుకోవాలనుకున్నప్పుడు ఇది ఉంది కదా, ఈ ప్లగ్ ఆ ప్లగ్ ఆడిప్పేసి తీసేసి తీసేసి ఇదిగో పసుపు టేప్ కుట్టినాను చూడు.
ఇప్పేసుకొని ఇప్పుడు మామూలుగా సరే ఇప్పుడు ఇది ఇప్పుడు ఇదిలా ఎవరు
నేను చెప్పేది నువ్వు, నేను నేను చెప్పేది నువ్వు పసుపు టేప్ కుట్టిందా, ఇది ఫస్ట్ రావాలా. ఇది లూజ్ చేసుకుని తీసేసి ఏ టేప్ లేకుండా ఉండదు రెండోది దీన్ని తీసేసి వెనక్కి తీసేసి ఎత్తుకొని వెళ్ళిపో.
ఎత్తుకోవచ్చు.
మళ్ళీ వచ్చినావా పసుపు టేప్ ఉండేది ఫస్ట్ కలెక్షన్ ఇచ్చుకో, పసుపు లేకుండా ఉండేది రెండో కలెక్షన్ ఇచ్చుకో. ఇది ఇట్టా అది ఇట్ట ఇచ్చిందంటే బాక్స్ కాలిపోతుంది, వృద్ధాగా ముందు వారంటీ పోతుంది. సెకండ్ ప్లగ్గులు కొట్టుకొని ఆన్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం చెప్పినట్టు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఉంది కదా, దానికి ఇప్పుడు ఇరవై అనుకో, ఇప్పుడు పైపు దానికి ఇప్పుడు జట్ చేయాలి చెప్పా.
ఎవరు అనుకుని ఇది మామూలు బులుగు కార్డు పెట్టుకో, బులుగు కార్డు పెట్టుకో, బులుగుది పసుపు కార్డు పెట్టుకో, సరేనా?
ఆ పసుపుదల్లా పసుపుదా రివర్స్.
అంటే నేను చెప్పినట్టు ఆ బ్లూది ఈ పక్క రావాలా, ఆ మధ్యలో పసుపు పోవాలా.
రెడ్ మాత్రం అట్లాగే ఉండాలి. ఈ బాక్స్ ఎందుకు
ఓకే.
రే పసుపుది పసుపుతో పెట్టుకో, రెడ్డిది రెడ్డితో పెట్టుకో,
ఎత్తుకోవాలంటే ఏం చెప్పాను నేను?
అరే
రెడ్డిదండ బ్లూది బ్లూది అన్నట్టు పెట్టుకో, అదే దెంగు.
దింగు దిగు అరే.
పసుపు టేప్ వేసినది పసుపు ఏడా ఉంది పసుపు టేప్.
చెత్త చెత్తలేనా ఆడ చెప్పేది.